ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి నాడు వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా వినాయక చవితి పండుగను ఎవరు ప్రారంభించారు, గణపతి పండుగను ఎందుకు జరుపుకుంటారనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. విఘ్నాలను తొలగించే దేవుడు. హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలు తొలగించే వినాయకుడికే ప్రతి ఒక్కరూ మొదటి పూజ చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని చాలా మంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చారు. వినాయక చవితి ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారని పెద్దలు చెప్తారు. అయితే మరికొందరు ఈ రోజు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపత్యాన్ని గణపతి ఈ రోజే పొందారని, అందుకే ఈ రోజు వినాయక చవితి పండుగ జరుపుకుంటారని చెబుతారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించటానికి ముందు వినాయకుడిని పూజించినట్లు ఋగ్వేదం ద్వారా తెలుస్తుంది. గణ అంటే బ్రహ్మ వైవర్తన పురాణంలో గణ అనే పదానికి అర్థం కూడా ఉంది. గా అంటే విఘ్నమని, నా అంటే తేజస్సు అని అర్థం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతం రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా వినాయకుడిని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, గణపతి జయకావ్యాన్ని అద్భుతంగా రచించటంతో దాన్ని దేవతలు తస్కరించారట. తొలిసారి ఎవరు ప్రారంభించారంటే వినాయక చవితి పండుగను మొదట ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. శివపార్వతుల పుత్రుడైన గణేష్ ఉత్సవాలను ప్రతి ఏటా మహారాష్ట్రలో ఘనంగా నిర్వహించేవారట. మరో కథనం ప్రకారం ఈ గణపతి పండుగను పశ్చిమ బెంగాల్ బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని, ముందుగా మూడు రోజుల పాటు ఉత్సవాలు జరుపుకొని ఆ తరువాత నిమజ్జనం చేసేవారట. అయితే ఇది క్రమంగా ఇప్పుడు ఐదు రోజులకు, తొమ్మిది రోజులకు పెరిగింది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో మూడు, ఐదు లేదా తొమ్మిది రోజుల తరువాత శోభయాత్రను నిర్వహించి నిమజ్జనం చేయనున్నారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.